ఆ పైలట్లో ఆ ఫ్యామిలీ కార్డ్స్ అమలు చేసిన తర్వాత అక్కడ చిన్న చిన్న ఏదన్నా అంశాలు ఉంటే తీసుకొచ్చి మళ్ళా దాంట్లో ఇంకేమైనా సవరణలు చేయన్నా, ఇంకా ప్రజలు ఏం కోరుతా ఉన్నారు చూసి ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది.
ఈ దేశంలో చాలా నదులు ప్రక్షాళన చేశారు, కానీ 1,50,000 కోట్ల రూపాయలు మూసీలో పోసేందుకు తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైంది. పెద్ద స్కామ్ అంటున్నారు. అసలు 1,50,000 అవుతుందా సార్? ఎంత ఎస్టిమేషన్ ఉన్నది మీరు
అసలు ఇప్పుడు 100 కోట్లు అవుతుందా, 50 కోట్లు అవుతుందా, 150 కోట్లు అవుతుందా, 1000 కోట్లు అవుతుందా, 50,000 కోట్లు అవుతుందా, 1,00,000 కోట్లు అవుతుందా అని నిర్ధారణ వారంతట వారు వచ్చి 1,50,000 కోట్లు అవుతాయి కోట్లు అవుతాయి అని గ్లోబల్ ప్రచారం చేసడం తప్ప, ఈరోజు ఒక కన్సల్టెన్సీని పిలిచి అసలు ఏం చేయాలా, మంచినీటికి సంబంధించి ఎన్ని సీవరేజ్ ప్లాంట్లు కట్టాలా, లింకేజీలు ఏ విధంగా చేయాలి, సీవరేజ్ లైన్లు ఏ విధంగా చేయాలా, స్ట్రామ్ వాటర్ నెట్వర్క్ని ఏ విధంగా నిర్మాణం చేయాలి, ట్రంక్ అండ్ ఇంటర్సెప్టర్ నెట్వర్క్స్ని ఏ విధంగా చేయాలి, అదేవిధంగా ఈరోజు బ్రిడ్జెస్ కానీ, ఎక్స్ప్రెస్ హైవేలు కానీ, పార్క్స్ కానీ, స్పోర్ట్స్ ఫెసిలిటీస్ కానీ ఇక్కడే ఒక ఆర్ఎఫ్పి ఇప్పుడే ఇచ్చిండ్రు. అసలు ఇంకేం తెలియదు, అది రూపాయి అవుతుందా, 2 రూపాయలు అవుతుందా, 10 రూపాయలు అవుతుందో తెలియదు. కానీ వారి 1,00,000 కోట్లు కాళేశ్వరం ఖర్చు పెట్టినట్టు దీన్ని కూడా ఖర్చు పెట్టే కార్యక్రమం చేస్తారు, కార్యాచరణ తీసుకుంటారని వారు భ్రమపడితే దానికి జవాబు చెప్పమంటే ఎట్లా బ్రదర్?
మంత్రి గారు,
నిర్ణయించలేదు. నిర్ణయించక ముందే సర్వేల పేరుతో మార్కులు వేసి కూల్చడం ఎంతవరకు కరెక్ట్ అన్నది వాళ్ళ ప్రధానమైన.
ఈరోజు నోటీసులు ఇస్తా ఉన్నారు. రెండో పక్షాన సివిల్ సొసైటీకి సంబంధించిన అనేక మంది పెద్దలతో మాట్లాడుతూ ఉన్నారు, అక్కడ ఉన్న ఆ కాలనీ వాసులతో మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడున్న R&Rకు సంబంధించి ఎవరైతే హట్స్లో ఉంటున్నారో వారికి సంబంధించి 2 బెడ్రూమ్లు ఇల్లు ఇస్తామంటే స్వచ్ఛందంగా సంతోషంగా పోతా ఉన్నారు. That is called R&R. దానికి తోడు ఇది ఒకటి లైవ్లీహుడ్ ప్యాకేజ్, అంటే ఉపాధి పరంగా కూడా వారికి ఏదో విధంగా ఆదాయం కలిగించే ఒక ఆలోచన. పిల్లలు చదువుతూ ఉంటే ఆ పిల్లలకు రెసిడెన్షియల్ స్కూల్స్లో అడ్మిషన్ ఇచ్చే ప్రక్రియ, ఇదంతా కూడా రీసెటిల్మెంట్ అండ్ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ కిందనే ఎక్కడ కూడా తీసుకునే అన్ని అంశాన్ని తీసుకుంటున్నాం. ఈరోజు మీ అందరికీ కూడా తెలుసు, ఈ R&Rకు సంబంధించిన అంశం విషయంలో మేము స్పష్టంగా చెప్తా ఉన్నాం, అక్రమ నిర్మాణాల విషయంలో తెలుసో తెలియకనో కాన్షియస్లీ అన్కాన్షియస్లో వారి ఇళ్ళ నిర్మాణం జరిగింది అని ప్రభుత్వ దృష్టికి వస్తే వారికి ఏ విధంగా న్యాయం చేయాలి అని ఆలోచన చేయడానికి అధికారులంతా కూడా ఈరోజు ఎన్యూమరేషను వారితోని సంప్రదింపులు చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఉన్నారు. ఎక్కడైతే నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా పోకుండా ఉంటే ఆ నోటీస్ సమయం అయిపోయిన తర్వాత ఓ కార్యాచరణ తీసుకొని ముందుకెళ్తా ఉన్నారు.
మంత్రి గారు, ఇది ప్రక్షాళన అనేది చాలా పాత అంశం, చాలా ఏళ్ళుగా కొన్ని కొన్ని సంవత్సరాలు అయితే ఉద్యమాలే చేపట్టారు ప్రజలు, ప్రజా సంఘాలు చాలా ఉద్యమాలు చేసినాయి. అయినా అప్పటికి కార్యాచరణ రూపం దాల్చలేదు. కానీ కొన్నిసార్లు కొంచెం ప్రయత్నం చేయపోయినాయి. చంద్రబాబు నాయుడు సీఎం హయాంలో కొంత పని జరిగింది, తర్వాత వైఎస్ హయాంలో కొంత జరిగింది. అదే ఇప్పుడు మళ్ళీ తెర మీద తెస్తున్న ఈ మూసి ప్రక్షాళన ఇప్పుడైనా పూర్తి స్థాయిలో జరుగుతుందా? అట్లాగే మధ్యలో మధ్యలో ఆగిపోయే అవకాశం ఉన్నది. దీంట్లో స్పష్టమైన పాలసీ ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒక్కటే చెప్తాను, పేదవారికి ఇబ్బంది జరగకుండా, సామాన్య ప్రజానికానికి ఇబ్బంది జరగకుండా తప్పకుండా మూసీ ప్రక్షాళన చేయటం జరుగుతుంది.
సార్ ఇప్పుడు sir.
Sir sir sir.
ఇప్పుడు ఏదైనా ఇప్పుడు సజెషన్ ఇస్తూ ఉన్నారు, సరే ఆ సజెషన్ ఎంతవరకు ఫీజిబుల్ మేము అడుగుతా ఉన్నాం, వారు ఎందుకు చేయలే? సరే ఫీజిబుల్లో నాన్ ఫీజిబుల్ మేము తప్పకుండా ఆలోచన చేస్తాం. కానీ మేము స్పష్టంగా వారిని అడుగుతా ఉన్నాం, మీరు అనేక ప్రాజెక్టులు చేపట్టిండ్రు, ఎక్కడైనా ఇచ్చిన 2013 ల్యాండ్ అక్విజిషన్కు సంబంధించిన చట్టాన్ని పక్కన పెట్టిండ్రు. ఎందుకు పెట్టిండ్రు? కొత్త జీవోని తీసుకొచ్చారు.